భాగ్యనగరంపై వరుణుడు ఒక్కసారిగా విరుచుకుపడ్డాడు. మేఘాలకు చిల్లు పడిందా అన్నట్లు కుండపోతను తలపించాడు. నిన్న రాత్రి కురిసిన జడివానకు పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రాత్రి కురిసిన భారీ వర్షానికి నగరం ఇంకా పూర్తిగా తేరుకోలేదు. ఇంకా వరద నీటిలోనే పలు కాలనీ వాసులు అవస్థలు పడుతున్నారు. ఖైరతాబాద్ ఓల్డ్ సిబిఐ క్వార్టర్స్ కాలనీలో భారీగా వరద నీరు నిలవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రియాంక లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రియాంక, ఏంటి అక్కడ సిచ్యువేషన్ ప్రస్తుతం?
ఎస్సీలో నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికైతే నగరంలోని పలు ప్రధాన రహదారులు అలాగే కాలనీలు, బస్తీలు అన్ని కూడా జలమయమయ్యాయి. కనీసం ఇంటి నుంచి బయటికి రావాలంటే కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. చిన్న పిల్లలు, వృద్ధుల కానించాలి అందరూ కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజెంట్ మనం ఇక్కడ ఖైరతాబాద్ ఓల్డ్ సిబిఐ క్వార్టర్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా నిన్న కురిసిన భారీ వర్షానికైతే ఇదంతా కూడా ఈ కాలనీ అంతా కూడా జలమయమయ్యింది. చిన్న పిల్లలు, వృద్ధులు బయటికి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ కు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఇక ఆఫీస్ కు వెళ్లే వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణం అని కూడా చెప్పొచ్చు. బట్టలన్నీ కూడా ఒక బ్యాగ్ లో సర్దుకొని బయటికి వెళ్లాల్సిన పరిస్థితి. మోకాళ్ళ లోతు వరకు నీళ్లు ఉండేసరికి కూడా బయటికి వెళ్ళాలంటే కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఈ కాలనీ వాసులు అయితే ఈ సమస్యను ఎదుర్కొంటున్నట్టుగా స్థానికులు చెబుతున్నారు. ఇది మొదటిసారి మాత్రం కాదు, చిన్న చినుకు పడిందంటే చాలు ఈ కాలనీ అంతా కూడా జలమయం అవుతున్నట్టుగా వాళ్ళు అయితే చెబుతున్నారు. సో మనతో పాటు ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు. ఇక్కడ సార్ చెప్పండి, అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది నిన్న రాత్రి నుంచి?
ఈ సమ ఈ ప్రాబ్లం మాకు ఫార్టీ ఇయర్స్ నుంచి ఉందండి. ఇదే మాకేం కొత్త కాదు. ఈ మా స్థానిక ఎమ్మెల్యే కూడా తెలుసు ఈ ఇలాంటి ప్రాబ్లం ఇక్కడ ఉందని. ఇప్పుడే నేను డ్యూటీకి వెళ్ళాను. ఇప్పుడే ఈటీవీ వాళ్ళు వచ్చారు, నేను డ్యూటీకి వెళ్తున్నాను. మళ్ళీ ఇప్పుడు మా భార్య ఫోన్ చేసింది, ఇంట్లో షార్ట్ వచ్చింది, వైర్ కాలిపోయిందంటే మళ్ళీ నేను బ్యాక్ రావాల్సి వచ్చింది. కానీ ఇలాంటి పరిస్థితి ఎవరికి లేదండి. మాకు మాత్రం చాలా ఉంది. స్కూల్కి పిల్లలు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. ఇంట్లో పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి తీసుకెళ్లి షుగర్ టెస్ట్ కానీ అది కానీ చేయాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ప్రాబ్లం మాకు ఎవరు సాల్వ్ చేయడానికి అయితే లేదు. వచ్చి చూస్తున్నారు, వెళ్తున్నారు. మొన్న ఆరు కోట్లు శాంక్షన్ అయిందని చెప్తున్నారు. మళ్ళీ ఆరు కోట్లు మళ్ళీ దీనికి పెట్టారా లేకపోతే తిన్నారా నాకు తెలియదు. మాకు మాత్రం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు చిన్న పిల్లలకి జ్వరాలు వస్తుంది, వాళ్ళకి ఇప్పుడు చెప్పలేము. ఇప్పుడు ఇవాళ రేపు పిల్లలు లేని వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఏమైనా అనుకూలంగా ఏమైనా జరిగింది, డెంగ్యూ కానీ మలేరియా కానీ వస్తే పిల్లలు చనిపోతారు. దానికి ఎవరు దానికి కరెక్ట్గా పరిష్కారం చేసేది. అది నేను చెప్పేది. కొంచెం ఏంటంటే ఇది మాకు ఈ ప్రాబ్లం అనేది మాకు తొందరగా సాల్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. మా స్థానిక ఎమ్మెల్యేకి అయితే మొత్తం బాగా తెలుసు మా ఏరియా గురించి. ఆయన ఇక్కడ పుట్టి పెరిగిండు, పేరు పేరున ఆయన అందరినీ గుర్తుపడతారు మా స్థానిక ఎమ్మెల్యే. కానీ ఈ గవర్నమెంట్ ఎందుకు ఇలా ఉంది నాకు అర్థం కాదు. మా ఎమ్మెల్యే గారు మాకు బాగానే ఉంటారు, మళ్ళీ సీఎం గారు చేస్తారా చేయరా మాకు తెలియదు. ఇంతకుముందు గత సీఎం గారు ఉన్నారు, ఎవరికి కేసీఆర్ గారు ఉండే మాకు మంచిగానే ఉండే. ఈ వరదలు వచ్చినప్పుడు ఆర్థిక పరిస్థితి మాకు ఆదుకున్నారు, ఇంటికి పది పది వేలు ఇచ్చారు. అవన్నీ మర్చిపోని విషయాలు మాకు. ఇది కొన్ని బాగానే చేసి, కానీ ఆయనని ఆర్థికంగా ఆయనని ఏదేదో చెప్పి అన్ని బ్యాడ్గా చెప్పి ఆయన డౌన్ చేస్తున్నారు. కానీ అది కాదు, నెక్స్ట్ చెప్పలేము, కేసీఆర్ రావచ్చు. కానీ ఇప్పుడు కేసీఆర్ చేసిన ప్రాబ్లమ్స్ నెక్స్ట్ ఆ ప్రాబ్లమ్స్ చెయ్యడు, మంచి సరిదిద్దుకుంటాడని నాకు నమ్మకం ఉంది మేడం.
సార్, ఇంట్లోకి మొత్తం వరద నీరంతో వచ్చే చేరి ఎలక్ట్రిక్ కావచ్చు, సామాన్లన్నీ కూడా ఖరాబ్ అయినాయని అంటున్నారు.
చాలా ఖరాబ్ అయిందండి. చాలా మంది ఇంట్లో బీద ప్రజలు ఉన్నారు ఇక్కడ. పాపం లోపల వెళ్ళి చూడండి, మీరు వెళ్ళలేరు కానీ మేము వెళ్తాం. మాకు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి మేము వెళ్ళాలి లోపలికి. కానీ బీద పిల్లలు ఉన్నారు, ఇల్లు రేషన్ ఖరాబ్ అయింది, ఫ్రిడ్జ్లు ఖరాబ్ అయినాయి, టీవీలు ఖరాబ్ అయినాయి, అన్ని ఖరాబ్ అయింది. ఇగో వీళ్ళు కూడా ఇగో వీళ్ళు కూడా బస్తీ ప్రజలే అందరూ. ఈ ప్రాబ్లం మాకు ఎప్పటికీ సాల్వ్ అయితలేదు. దీనికి ప్రాబ్లం సాల్వ్ కావాలంటే దీనికి ఒక మంచి నాయకుడు కావాలి మాకు, సీఎం అనే వ్యక్తి అనేది మంచిగా ఉండాలి. ఇవన్నీ పరిష్కారం చేస్తే మాకు బాగుంటుందండి. కానీ నెక్స్ట్ మాత్రము కేసీఆర్ వచ్చే ఛాన్సెస్ ఉందండి నాకు తెలిసి.
సార్, ఇక్కడ కరెంట్ కేబుల్ కూడా ఇట్లా ప్రమాదకరంగా ఉన్నాయి, పోల్స్ కూడా కావచ్చు. సో ఈ వాటర్ లో వానినప్పుడు ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు దీని గురించి అధికారులకు ఇదివరకు కంప్లైంట్ కానీ ఏమైనా చేశారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మొత్తం ఇనుప పోల్లు ఉన్నాయండి. ఆల్రెడీ మన్నా కిషోర్ అని ఇక్కడ ఉంటాడు. ఆల్రెడీ జిహెచ్ఎంసీకి లెటర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇక్కడ ఇనుప పోల్లు ఉన్నాయి. అది ఏమైనా జరిగి ఆల్రెడీ మేము జిహెచ్ఎంసీ కానీ గవర్నమెంట్ మేము ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది, పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కానీ దానికి ఏం పరిష్కారం లేదు. కానీ ఇక్కడ కరెంట్ పోల్స్ తీసేస్తే చాలా మంచిది అనిపిస్తుంది నాకు. లేకపోతే అనుకరణ జరిగి ఏమైనా డేంజర్ గా జరిగిందంటే ప్రాబ్లం గవర్నమెంట్ భరించాలండి. ఇది ఈ ప్రాబ్లం మాత్రం మాకు సాల్వ్ అవ్వాలి.
చిన్న చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు ప్రమాదవశాత్తు ఏమైనా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. గతంలో కూడా ఎన్నో ప్రమాదాలు జరిగాయి. ఇలా వరద నీటిలో కరెంట్ కేబుల్స్ వైర్ పడినప్పుడు విద్యుత్ ఘాతానికి గురైన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడా అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదని కూడా ఇక్కడ స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది నిన్నటి మొన్నటి సమస్య కాదు, కొన్ని ఏళ్లుగా కూడా ఇదే సమస్యను ఎదుర్కొంటున్నట్లుగా వీరైతే చెబుతున్నారు. అయినప్పటికీ కూడా అధికారులు వస్తున్నారు పోతున్నారు, ఇటు ప్రభుత్వాలు కూడా ఎన్నో మారుతున్నప్పటికీ కూడా ఇంతవరకు ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదని కూడా వీళ్ళైతే చెబుతున్నారు. సార్ చెప్పండి, అసలు ఇక్కడ వరద నీటిలో మీరు ఎలా ఉంటున్నారు, అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
यहाँ पे ये प्रॉब्लम जो है हमारा काफ़ी टाइम से है, तकरीबन हम बचपन से देख रहे हैं, सॉल्व नहीं हो रहा है। यहाँ पे सीएम भी आ गए, कॉरपोरेटर्स भी आ गए, एमएलए भी आ गए, लेकिन प्रॉब्लम जैसा का वैसी है। आते एवरी फाइव ईयर में यहाँ पे रोड खोदते हैं, लेकिन इसका सही सोल्यूशन नहीं निकाल रहे। सोल्यूशन ये है कि भाई इंजीनियर्स जो आते हैं वो काम बराबर अपना सही तरीके से दिल लगा के नहीं करते।
इंडिया ऐसा हो गया आज हमारा कि भाई आते काम करते चले आते। अगर
అంటే దీన్ని బాగు చేయడానికి ఆరు కోట్ల వరకు కూడా శాంక్షన్ అయినాయి అన్నారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా తెలుసా? ఇదివరకు ఇక్కడ అధికారులు వచ్చి ఏమైనా చేయడం లాంటివి ఏమైనా చేశారా?
सैंक्शन होता एवरी फाइव इयर्स में रोड खोदते फिर छोड़ देते, वैसे ही पूरा ड्रेनेज का पानी आता, एलर्जी होता, जाने आने में प्रॉब्लम होता हमारे सबको। और काफ़ी स्कूल्स ख़राब हो जा रहे बच्चों के, जा नहीं सकते, आ नहीं सकते यहाँ से। अब कहीं बाहर जाने के लिए, अभी मैं भी ब्रेकफास्ट लेने के लिए निकला, अब पूरा वहाँ से आप देखे होंगे क्रॉस करके आना पड़ रहा पूरा, पूरे गाड़ी ख़राब हो जाता, सब ख़राब होता। लेकिन ये प्रॉब्लम के लिए यहाँ पे सब आ गए, सी एम भी आ गए जो थे हमारे पहले किरण कुमार रेड्डी, बचपन से देख रहे, लेकिन अब तक कोई एक्शन यहाँ पे सही तरीके का नहीं हुआ। बस ये जो है आते देखते फोटोज खिंचवाते सब चले आते। हम जैसा का वैसी है प्रॉब्लम अब तक फेस कर रहे हैं। अगर आगे अगर खोदे हमाको प्रॉब्लम करके यहाँ पे कोई आके पूछने वाला नहीं। आप देखो यहाँ से वहां तक पूरा पानी भरा हुआ है। That's thank you.
So మొత్తానికి చూసుకున్నట్లయితే కూడా ఇక్కడ మొత్తం వరద నీటిలోనే వీరు ప్రజెంట్ అంతా కూడా బయటికి వెళ్ళాలన్నా రావాలన్నా కూడా వరద నీటి నుంచే కూడా రావాల్సిన పరిస్థితి ఉంది. పిల్లలైతే స్కూల్ కు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఎన్నోసార్లు అధికారులు వస్తున్నారు చూస్తున్నారు తప్ప తమకి ఈ సమస్యను పూర్తిగా పరిష్కరించే విధంగా ఎటువంటి చర్యలు అయితే ఇంతవరకు చేపట్టలేదని కూడా చెబుతున్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే కూడా ఆరు కోట్ల వరకు దాదాపుగా ఇక్కడ ఈ పనులన్నింటినీ అంటే ఇక్కడ వరద నీటి అన్నిటి కూడా ఈ సమస్య అన్నిటి కూడా పూర్తిగా పరిష్కరించే విధంగా ఇటు ఆరు కోట్ల వరకు శాంక్షన్ అయినప్పటికీ కూడా కనీసం మనీ అంతా ఎటు వెళ్ళింది, ఇంతవరకు ఇక్కడ ఏ అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టలేదని కూడా వీరైతే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసుకున్నారు. ఇది మొదటిసారి అయితే కాదు, ప్రతి ఏడు అంటే ప్రతిసారి చిన్న చినుకు పడిందంటే కూడా ఇదంతా కూడా జలమయమవుతుంది. ఇక్కడే కాదు, నగరంలో చాలా చోట్ల బస్తీల్లో కాలనీలో కూడా ఇదే పరిస్థితి ఉంది. ప్రధాన రహదారులని తేడా లేకుండా కూడా రోడ్లన్నీ కూడా జలమయతున్న జలమయం అవుతున్నప్పటికీ కూడా ఇటు అధికారులు కూడా ఏం పట్టించుకోలేదు. నగర వాసులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలా చోట్ల కూడా ప్రజెంట్ అయితే ఇదే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకున్నట్లయితే కూడా మరో రెండు మూడు రోజుల వరకు కూడా వాతావరణం ఇలానే ఉండే అవకాశం ఉందని ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. షీలా.
Thank you Priyanka.